విశాఖ గాజువాకలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ మరోసారి ధ్వనులు మోగుతున్నాయి. గాజువాక ప్రధాన జంక్షన్ వద్ద నిర్వాసిత కుటుంబ సభ్యులు కొవ్వొత్తులు వెలిగిస్తూ ధర్నా చేపట్టారు. తమ న్యాయపరమైనటువంటి డిమాండ్లను అధికారులకు తెలుపుతూ ధర్నా చేపట్టారు. ఉక్కు ప్లాంట్ నిర్మాణ సమయంలో భూములు ఇచ్చినటువంటి ప్రతి ఆధార్ కుటుంబానికి అదేవిధంగా ఒక్కో ఎకరం చొప్పున వన్ టైం సెటిల్మెంట్ ఇవ్వాలని నిర్వాసితులు కోరుతున్నారు. వన్ టైం సెటిల్మెంట్ పూర్తయ్యే వరకు జీవన భృతి చట్టం ప్రకారం నెలకు 25,000 రూపాయల చొప్పున చెల్లించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
వచ్చిన నిర్వాసితులందరూ కూడా కూర్చోవాలి మిత్రులారా. ఏదైతే మనం పోరాడి తీర్చిన తర్వాత మనకు న్యాయం చేస్తుందని మనం నమ్మాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం దేనికి చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం అనేది కూడా అందరికీ తెలియాలి. ఇక్కడున్న ఇబ్బందులు పడుతున్న ఇబ్బందుల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఎవరిని అడగాలి? అందుకనే.
పేరు Vanjarapu Venkataramana, CPM party steel division సెక్రటరీని. ఈరోజు 64 గ్రామాల నిర్వాసితులు కూడా దాదాపు 4 దశాబ్దాలుగా ఉద్యోగాలు వస్తాయి, మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఆశతో ఎదురు చూశారు. 16,506 కార్డులు ఉంటే 8,000 మందికే ఉద్యోగాలు అనేది రావడం జరిగింది. ఆ తర్వాత క్రమంలోని దాదాపు 2018 నుంచి ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. పుండి మీద కారం చల్లినట్టు ఏదైతే గత డిసెంబర్ నుంచి ఈ కూటమి ప్రభుత్వం వచ్చి ప్యాకేజ్ 11,440 కోట్లు ఇచ్చామని చెప్పిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులు ఎక్కువైపోయారు, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఎక్కువైపోయారు అని చెప్పి తొలగించడం జరుగుతుంది. ఈ తొలగించిన దాదాపు 6,500 మందిని తొలగించారు. ఇందులో 3,000 మంది నిర్వాసితులు ఉన్నారు. ఇదే ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే చెప్తున్నారు నిర్వాసితులు ఎవరు తీరని చెప్పాడు. తీరని చెప్పిన తర్వాత కూడా ఈ రోజు నిర్వాసితులు ఎందుకు తీస్తున్నారు? నిన్న రీసెంట్ గా 2 రోజుల ముందు కూడా 250 మంది కాంట్రాక్ట్ కార్మిక ఆపడం జరిగింది. రేపు డిసెంబర్ 31 తారీఖుకి 8,500 మంది కాంట్రాక్ట్ కార్మికులు తొలగించాలని చెప్పి ఆలోచనతో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్న పోరాటానికి సిపిఎం పార్టీ పూర్తి